హైదరాబాదు అభివృద్ధి చంద్రబాబు పాత్ర ఉంది. అయితే ఒక సాధారణంగా ఒక రాజకీయ నాయకుడు సపరేట్ పార్టీలు, కేటీఆర్ గారిది బీఆర్ఎస్ పార్టీ, చంద్రబాబు నాయుడు గారిది టీడీపీ పార్టీ. అయితే వాస్తవానికి ఆయన పుట్టినరోజు, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కేటీఆర్ గారు ఎలాంటి కీలక మాట్లాడారంటే ఆసక్తికరమైన వాక్యం చంద్రబాబు నాయుడు గారి మీద. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు రామన్న. ఎట్లుంటుందంటే అవతలోళ్ళు చేసిరంటే మంచి చేసిరంటే మంచి చేసిరు, చేయలేకపోతే చేయలేరని చెప్తారు. అయితే వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా గొప్ప ప్రసంగం ఇచ్చారు. తనకు విషెస్ చెప్తూ మన హైదరాబాద్లో IT కంపెనీలు రావడానికి, హైదరాబాద్ కొద్దిగా డెవలప్మెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా ఉంది అని చెప్పి చేసింది చూసినావా. నువ్వు ఈ మాటతోని ప్రజల గుండెల్లో నిలిచిపోయినావు రామన్న. ఎందుకంటే అది సాధ్యం నీకే. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు చెప్పేది గొప్ప మనసు నీకు ఉంది కాబట్టి అందుకోసం జనంలో నీకు ఉన్న ఆ క్రేజ్ తెలంగాణలో అటువంటిది. కానీ చాలామంది నువ్వు మినిస్టర్ మిస్ అయిపోతున్నారు, నేను చాలామంది మిస్ అయిపోతున్నారని చాలామంది ట్వీట్లు చేసారు. దీని కింద మనం కామెంట్లు చూస్తే కూడా అన్న నువ్వు తోపన్నా, రామన్న నిన్ను చాలా మిస్ చేసుకున్నాము, కొన్ని కుతంత్రాల వల్ల పార్టీని ఓడగొట్టినామని చెప్పేసి ఎంతో చాలామంది బాధపడుతున్నారు. సో కంబ్యాక్, మళ్ళీ కంబ్యాక్ అవుతారు మీరు. సో కొన్ని కొన్ని ఒడదొడుకుల వల్ల, మీరు చేసిన తప్పుల వల్ల ఓడిపోయారు అనుకోవచ్చు. సో జనాలు అందుకోసం మేము మిమ్మల్ని ఓడగొట్టిరు. సో అవన్నీ ఆలోచన చేయకుండా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.